Hi friends, welcome back to our channel. రాకుమారి అనగానే మనకు గుర్తొచ్చి అలనాటి నటి, స్టార్ హీరోయిన్ అయిన రాజశ్రీ గారు. పంతొమ్మిది వందల అరవై ఆమె రాజకుమారిగా నటించిన చిత్రాలు ఇప్పటికీ మనం మర్చిపోలేకపోతున్నాం. మంగమ్మ శపథం, ఉక్కుపిడుగు ఇలాంటి ఎన్నో జానపద సినిమాలతో పాటు సాంఘిక పౌరాణిక చిత్రాలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. తన అందచందాలతో, నటనతో తెలుగు ప్రజల గుండెల్లో స్థిరస్థానం సంపాదించుకున్నారు. అయితే కెరీర్లో మంచి పీక్స్లో ఉన్నప్పుడే ఆమె సినిమాలకు దూరమైపోయారు. గతంలో నలభై సంవత్సరాల నుండి ఒంటరిగానే ఉంటున్నారు. అసలు రాజశ్రీ గారు సినిమాలకు ఎందుకు దూరమయ్యారు? ఆమె వైవాహిక జీవితం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే, రాజకుమారి అసలు పేరు కుసుమకుమారి. ఈమె పంతొమ్మిది వందల నలభై ఐదులో విశాఖపట్నంలో సూర్యనారాయణ లలితాకుమారి దంపతులకు రెండవ సంతానంగా జన్మించారు. ఈ దంపతులకు ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఈమె తండ్రి రైల్వే స్టేషన్లో మాస్టర్గా పనిచేశారు. ఈమె బాల్యం ఏలూరులో గడిచింది. ఆమె నాలుగవ సంవత్సరంలో తన తండ్రి గారు మరణించారు. మెడిసిన్ చదవడానికి వాళ్ళ అన్నయ్య మద్రాసు వెళ్ళవలసి వచ్చింది. దానితో కుటుంబం మొత్తం మద్రాసు వెళ్ళిపోయారు. ఆమె చదువు కూడా అక్కడే సాగింది. మద్రాసులో వ్యసనం స్ట్రీట్లో ఉండేవాళ్ళు. అక్కడ అప్పటి నటులు జమున, చలం, అల్లు రామలింగ వంటి వాళ్ళు కూడా ఉండేవారట. అలా సినిమాల మీద ఇంట్రెస్టింగ్ అప్పుడే ఆమెకు వచ్చింది. రాజశ్రీ గారికి తన తల్లితో కంటే తన అక్క నిర్మలతో ఎక్కువ అనుబంధం ఉండేది. అప్పుడు వాళ్ళ అక్క డాన్స్ నేర్చుకోవడానికి పంపించేవారట. అప్పట్లో దండయుధ పాణి వివి నరసింహారావు గారు దగ్గర డాన్స్ నేర్చుకునేవారు. వీరిలో దండయుధ పాణి గారు ఏవిఎం స్టూడియోస్లో వచ్చిన సినిమాలకు డాన్స్ మాస్టర్గా వ్యవహరించేవారు. ఒకసారి తన ఫ్రెండ్స్తో కలిసి ఏవిఎం స్టూడియోకి వెళ్లారు రాజశ్రీ గారు. ఆ సమయంలో జమున గారు లీడ్ రోల్ చేస్తున్న నాగుల చవితి అనే సినిమాలో నటిస్తున్నారు. ఎంతో అందంగా చలాకీగా ఉన్న ఆమెను ఏవిఎం స్టూడియో చిట్టి గారు చూశారు. ఆ సినిమాలో జమున గారి చిన్నప్పుడు క్యారెక్టర్ చేశారు రాజశ్రీ గారు. అలా ఆమె పదవ ఏట సినిమా రంగంలో ప్రవేశించారు. ఆ సినిమాతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు రాజశ్రీ గారు. తన చెల్లెలని డాక్టర్ చెయ్యాలి అనుకుంది అక్క నిర్మల. ఆ తరువాత పలు సినిమాలు చేసి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. తర్వాత తమిళ సినిమాల్లో కూడా నటించారు. అదే సమయంలో తమిళంలో కుసుమకారి అనే నటి ఉండటంతో పెద్దల సహాయంతో ఆమె పేరును రాజశ్రీగా మార్చారు. ఆమె కథానాయికగా నటించిన మొదటి సినిమా కాంతారావు గారు నటించిన పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన తోటలో పిల్ల కోటలో రాణి అనే సినిమా బాగా హిట్ అయింది. ఆ తర్వాత వీరిద్దరు కాంబినేషన్లో చాలా సినిమాలు హిట్ అయ్యాయి. విశేషం ఏమిటంటే ఆమె చివరి సినిమా కూడా కాంతారావు గారితోనే చేశారు. ఈమె రెండు వందలకు పైగా సినిమాలు చేశారు. తరువాత ఆమె వివాహం చేసుకున్నారు. పెళ్ళైన ఆరేళ్లకే ఆమె భర్త గుండెపోటుతో చనిపోయారు. అప్పటికి ఆమెకు నాలుగేళ్ల కొడుకు ఉన్నాడు. ఇక తన భర్త మరణంతో ఆమె జీవితంలో కోలుకోవడానికి కష్టమైంది. తన కొడుకును నలభై ఏళ్లుగా పెంచి పెద్ద చేశారు. తన భర్త చనిపోయాక రెండవ పెళ్లి చేసుకోనని తన కొడుకును పెంచుకున్నారు. ఇక తన కొడుకు నాగశేషాద్రి శ్రీనివాస్ అమెరికాలోనే సెటిల్ అయ్యారు. రాజశ్రీ గారు ప్రస్తుతం దైవ సన్నిధిలో కాలం గడుపుతూ ఆరోగ్యంగానే ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి రాజశ్రీ గారి గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Thanks for watching.